వర్షంలో కూడా ఏడుస్తున్నా అంటే ఇంకా పాపం ఎంత బాధపడి ఉంటుంది బ్రో.
అట్లా చిల్లేడు కోసం ఎంతమంది ఏడుస్తున్నారా బ్రో? ఆర్డర్లు మాట్లాడతావా అన్న?
బోనాలకి ఆర్డర్ అన్నీ మాట్లాడతా. ఇప్పుడు నెక్స్ట్ రిషానా బర్త్డే కూడా వస్తుంది, ప్యాడ్ బ్యాండ్ ఆర్డర్ నీకేస్తా.
అవును, ఇంత సరే,
లవ్ చేస్తే అయిపోయిన జీవితం కలాస్, మొడ్డ గుడిచిపోయిన రోజు అంటే లవ్ చేసిన రోజు.
చెప్పకుండా బలరామ చంద్రయో బలరామ చంద్రయో
బలరామ చంద్రయ్యో.
అయ్యో బలరామ నరసయ్యో బంగారితో బట్టి బయలల్లు తుంటి
అట్లా ఏం మాట్లాడదు, మీరు బూతులు మాట్లాడతారు ఫోన్.
కల్లాంటి సుక్కల్లో ఏగు సుక్క నువ్వయ్యి మా కండ్ల ముందే.
అని తోలుకొస్తుంటానికి ఏదో జరుగుతుంది. అది కరెక్ట్, అడు నార్మల్గా లేదు. ఒక దగ్గర వచ్చింది అది చక్కగా.
ఇప్పుడు మాట్లాడకపోతే ఇట్లా నా జీవితం ఇంకా ఖరాబ్ అయిపోతుంది. ఇట్లనే మీ కొడుకు నమ్ముకొని ఉంటే ఇక నేను.
నిజమా కలా, నిజమా కలా.
So guys, welcome to Gully Pori.
గల్లీ Police.
So guys, matter ఏంటంటే Sana మూడ్ బాగాలేదని చెప్పేసి నైట్ ఎక్కడికైనా తీసుకుపోదాం అనుకుంటే అందరు దెంగి తిని పండుకున్నారు గైస్.
నేను మౌనిక అక్కనే మెలక మీద ఉన్నాం, ప్లాన్ వేసినాం.
అరే ఎందుకు రా నువ్వు కూడా వండుకున్నారా? ప్రియా వండుకుంది. ఇక అంటే సనాకి హెల్త్ బాగాలేక Sana పడుకుంది. ఇక అయితే మ్యాటర్ ఏంటంటే ఎక్కడికైనా తీసుకోవో తీసుకోవో అన్నది. దానికి ఒక టెంపుల్ ఇష్టం అన్నమాట మా ఇంటి సైడు. అట్టే పోయి కొంచెం ఏదో మాట్లాడతా మా ఆంటీ దగ్గరికి పోదాం అది ఇది అని మాట్లాడింది. పోయి సిచ్యువేషన్ ఏంది, ఆమె కూడా కంగారు పడుతుంది, మీరు ఏం చేస్తుర్రు, మీ వల్ల నేను భయపడుతున్నా, మీరు ఏ బట్టి నాకు ఇక్కడ మనశ్శాంతి లేదు అది ఇది అని మాట్లాడుతుంది ఆంటీ అమ్మ. సో అక్కడికి వెళ్ళినాక సిచ్యువేషన్ ఏంది, చిల్లిగడికి మస్తు మంది పోరీలు ఉన్నారు, ఆడ పోయినాక కలవాలి, మస్తు మందితో మాట్లాడాలి, వాడు పని చేసి.
లేదు నేను బేసిక్గా ఎందుకు వెళ్తున్నా అంటే మౌనికక్క వాళ్ళ ఇంటికి ఎప్పటి నుండి వెళ్దామని చూసిండే. మౌనికక్క వాళ్ళ తమ్ముడు నాకు ఎక్కువ క్లోజ్ అన్నమాట టీంలో.
కానీ మా తమ్ముడు లేడుగా, మా తమ్ముడు హైదరాబాద్లో ఉన్నాడుగా.
అయినా పర్లేదు ఫుల్ పోయి ఆడ ఇలా బాధను షేర్ చేసుకోవాలని పోతున్నా, దోస్తుని కాబట్టి.
సో నిజంగా చాలా ఎమోషనల్ గా ఎర్రిపు దానిలో ఏడుస్తుంది, పిచ్చి దానిలో ఏడుస్తుంది, చిరాకు దెంగుతుంది. మాకు అర్థమైతలేదు పోయినాకల సిచ్యువేషన్ ఏంటి, అక్కడ అమ్మ ఏం మాట్లాడుతుంది, పోయినాక ఎందుకు వచ్చి అని అడుగుతుందా, ఆరు రాకుండా నువ్వు ఎందుకు వచ్చినావు అంటదా. ఒకసారి చూద్దాం. ఇద్దరిని కలిసి రమ్మన్నది యాక్చువల్గా, వాడేమో రానంటుండు, ఇదేమో ఒక్కతే ఉంది కాబట్టి. సో ఇది స్క్రిప్ట్ వెబ్ సిరీస్ అన్న ప్రతి ఒక్కరికి చెప్తున్నాం. వెబ్ సిరీస్ అయితే సాయిగడికి కాల్ చేసేటోళ్ళం, మాట్లాడేటోళ్ళం, కాళ్ళల్లో మాట్లాడేటోళ్ళం. ఈ పిల్ల అట్లా కూడా యాక్సెప్ట్ చేస్తలేదు, కనీసం కాల్ కూడా వేయడానికి రెడీగా లేదు. మరి ఎంత పెద్ద సీరియస్గా ఏం తీసుకున్నారో నాకు తెలియదు.
అయినా వీడియో చూసిండ్రా నైట్ ఎట్లా ఏడుస్తుందో, వర్షంలో కూడా ఏడుస్తున్నా అంటే ఇంకా పాపం ఎంత బాధపడి ఉంటుంది బ్రో.
అట్లా చిల్లేడు కోసం ఎంతమంది ఏడుస్తున్నారా బ్రో?
దా ఇప్పిస్తాను నాకు
ఏ కక్క ఒసేయ్, నిన్నెవడా రెడీగమన్నాడు?
చిల్లరది బిడ్డ.
ఒసేయ్ ఒసేయ్ ఒసేయ్, ఓ ప్రియా, ఏ ప్రియా, ప్రియా నిన్ను అయ్యే నువ్వంట చిల్లర అంట, band next
ఇంకో నెక్స్ట్ బ్యాండ్ బిజినెస్ చేస్తుంది.
Thank you, thank you for
band నీకు బ్యాండ్ షాప్ పెట్టిస్తాడంట, నువ్వు బ్యాండ్ కొట్టుకుంటూ తిరగాలంట రోడ్ల మీద. వీడు వాడు మన
ఏంటన్నా
నేను వినాయక చవితికి, దసరాకి, బోనాలకి ఆర్డర్ అన్నీ మాట్లాడతా.
ఆర్డర్లు మాట్లాడతావా అన్న?
ఇప్పుడు నెక్స్ట్ రిషానా బర్త్డే కూడా వస్తుంది, ప్యాడ్ బ్యాండ్ ఆర్డర్ నీకేస్తా.
అవును ఇంత సరే. ఇదేదిరా సన ఏదిరా?
ఎవరు అదే ఏడుచుకుంటానే దిగుతుంది చూడు.
ఏ గాయస్ దాన్ని చూపిస్తా.
మనం సిగరెట్ డబ్బు పైసలు ఇలానే.
హాయ్ సోనా, సిగరెట్ డబ్బులకు పైసలు
ఈ పని దాంట్లో పోయేవా?
నన్ను అడుగుతాడేంది ఏడు డబ్బాకి
నేను నిన్ను కాకపోతే ఎవరిని అడుగుతా?
రే రే అరే ఏ ఊర్రా మీది?
ఫ్రీ ఉందిగా.
నాదే జీవితం.
ఇయ్యే
మొడ్డ ఊడిసిపోయేదని చెప్పు, పర్లేదు.
గైస్ ప్లీజ్ 5000 ఎంత 1500 కొట్టండి.
ప్లీజ్ గైస్, ఇంత చిల్లర బ్యాచ్ ఇదంతా ఇప్పుడే చెప్పిన.
నేను పేదదాన్ని అయిపోయినా.
ఆగు, సన్న సిగరెట్ డబ్బాలకి పైసలు ఇస్తుంది.
ఇయ్యు సనా, నీకోసం వస్తున్నాం కదా స్పాన్సర్.
అబ్బాయి ఏంది అక్కడ కార్ స్మెల్ వస్తున్నా? అక్క కార్ స్మెల్ వస్తున్నా.
ఏ ఇయ్యకే ఊరికే అన్నాం మేము భలే.
లేదు నాకు ఇస్తుంది దోస్త్ కాబట్టి.
అంటే ఫీల్ అవుతావు కానీ మళ్ళా ఆగమే.
నిజంగా నీ దగ్గర ఉన్నాయా?
నా కోసం బంగారం చైన్ అయినా పెట్టి సిగరెట్ డబ్బాల
ఏ
జీవితం స్నేహాలే ఓ వరం.
పైసలు ఇస్తుంది.
వీడియో కట్ అవ్వంగానే ఇచ్చేసారా మళ్ళా?
ఎందుకు ఇస్తారు?
ఏంటి బంగారం చేయనా?
ఏ అట్లా ఎప్పుడు అడగలేదు సన్న.
ఏ మేము అట్లా డబ్బుల దగ్గర ఆలోచించంలే.
అరే బాక్స్ ఎక్కువ కుల్ల తీసుకొచ్చుకో, దాని తర్వాత తీసుకుందాం మధ్యలో.
ఓకే thank you.
పాపం
చూసినా
గైస్ ఇప్పుడు మేము డబ్బుల దగ్గర ఎందుకు ఆలోచించమని డైలాగ్ ఎందుకు వేసింది తెలుసా? నేను ఆలోచిస్తున్నాను.
డబ్బుల కోసం ఆలోచించి వాడేమన్నా విన్నావా? నువ్వు వీడియో కట్ అయినాక చెప్పు అయ్యా అన్నందుకు ఆ డబ్బుల దగ్గర ఆలోచించామంటే అడిగిన వాళ్ళు లేదా నీకు చెప్పిండే చెవిటి పువ్వు. అత్తమ్మ ఇద్దరిని కలిపి రమ్మన్నది కదా, నేను నువ్వు ఒక్కదాన్ని పోతున్నావు, ఈ గదవలు తీసుకొని పోతున్నావు, పోయి పోయి ఇలా చూస్తేనే భయపడి పారిపోతారు ఊరులో.
ఆంటీ మాతోనే ఇంకా మంచిగా ఉంటుంది.
ఇక ఏం చేయాలి అర్థమైతే, పోవాలా వద్దా ఆలోచిస్తున్నాను. ఈడ కాదు, మీ ఇంటికి వెళ్ళి మీ ఇంట్లో ఉందాము అని అనుకుంటున్నా. కానీ ఇప్పటికే 4 సార్లు ఫోన్ చేసింది, ఏడున్నావు ఏడున్నావు ఎంతసేపు ఇంకెంతసేపు అని.
ఎందుకు వస్తావు? నీకు కొంపలేవా?
ఏమంటదేమో పోమని.
మీ ఇద్దరు వస్తారు అనుకుంటుంది. అరే సాయి ఈమె ఇద్దరు వస్తారు అనుకుంటుంది ఆంటీ. అమ్మ
పోతున్నా ఇద్దరు.
ఇద్దరు
ఏం చెప్పాలి అర్థమైతలేదు, పిచ్చి లేస్తుంది. ఏం సమాధానం ఇవ్వాలి ఆమెకి?
పోయిన కలర్ నువ్వు ఎందుకు వచ్చినావు అనాలి, ఎట్లుంటదిరా?
అయ్యా
అంతే ఇక నా గుండె వలిగిపోయి ఇక సరే వెళ్ళిపోతా అని చెప్పి వచ్చేస్తాను.
గుండె ఆగిపోయినట్టు ఉన్నదే, ప్రాణం వీడిపోయినట్టు ఉన్నదే, చావు.
ఇప్పుడు ఎందుకు పోతున్నావు రీజన్ చెప్పు, మాట్లాడాలని నువ్వు ఏం మాట్లాడతావు?
ఫోన్ చేసింది, మాట్లాడాలి వెళ్ళిన తర్వాత. చూడు వీడియో మొత్తం చూడండి.
అవన్నీ అడిగేసాయి, ఆస్తి పత్రాలు అన్ని అడిగేసి మనం తెచ్చేస్తాం.
అన్ని ఉన్న ఆస్తి పత్రాలు వద్దమ్మా మనకి, ఎవరు ఆస్తి వద్దు, మొగుడు ఆస్తి వద్దు, అత్తమ్మ ఆస్తి వద్దు. మనం మనం సంపాదించుకోవాలి, మనం మనం పెట్టుకుందాం.
పెళ్ళి అయ్యేటట్టుంది, మీరు పెళ్లి చేసుకుని పిల్లలు కూడా అంటారు. అరే వీళ్ళు చేసుకున్నప్పుడు కదా అయితే పెళ్ళిళ్ళు అయితే కానీ ఈమెకు వేరే
అవునా?
వేరే కాడ అవుతుంది.
అయింది.
నేను పెళ్లి చేసుకుంటే త్రాళ్ళు వాళ్ళు వైర్ ఉంటుంది చూసినా, అది ప్రపంచ యుద్ధం.
హ్యాండ్స్ వాడు పెళ్లి చేసుకుంటా అని దిగేసిండు ఒక రోజులో వచ్చి.
థర్డ్ థర్డ్ వరల్డ్ వార్.
కాదు సార్, నీ లైఫ్ చేతిలో ముడ్డ కొడుకుంటున్నా అంటే నువ్వే తెలుసా కదా.
దిక్కులేని వాళ్ళకి దేవుడా, నువ్వు పెద్ద దిక్కు కదరా దేవుడా, అడ్డదారి.
అందుకోసమే చేంజ్ చేసుకుంటున్నావు కదా.
పొలిచింది పెళ్ళెప్పురా?
ఎవరిది?
రగిర రగిర
నాకు పెళ్లి కాదక్క, లేదు రాత.
చేతిలో రాతలేదంట నీకు రా.
నాకు ఏ రాత లేదక్క, లవ్ రాత లేదు, పెళ్లి రాత లేదు.
పాపం ఒక రాత మిస్ అయినప్పటి నుండి చాలా డిప్రెషన్ లోకి వెళ్ళినట్టున్నావు.
నేను బాగున్నాక
ఎవరి పరిస్థితులు రాలేరు, ఎవరిని తప్పు పట్టద్దు.
లవ్ చేయొద్దన్న, లవ్
చెయ్యొద్దురా, ఫిక్స్ రా అది.
అలా ఉండాలి లవ్ చేయకు.
ఆ రోజుతో అయిపోయిందిరా.
చేస్తే అయిపోయిన జీవితం కలాస్. మొడ్డ గుడిచిపోయిన రోజు అంటే లవ్ చేసిన రోజు.
చెప్పకుండా
అదే సింగిల్ గా ఉండాలి, ఆ బెస్ట్ ఫ్రెండ్స్ తో మాట్లాడాలి, అట్లుంటే జర
చెప్పకుండా దిగేస్తా. హ్యాపీ
బెనిఫిట్స్ పొందాలి.
హ్యాపీగా ఉంటది.
చిల్.
నీ లెక్క కాదురా,
బెనిఫిట్స్ పొందాలంట చూసినా.
నీ లెక్క డేటింగ్ పోరీలను తిరగం మేము, అర్థమవుతుందా? మేము trusted and genuine page only. ఒకరి పిల్లలమే, సాయి కాదు, ఒకరి పిల్లమే అంతే.
సాయి కాదు
మేము ట్రేడింగ్ టైప్లే.
ఎందుకంటే బాగా ఏడిచి రోజు నవ్వుతుందంటే మళ్ళీ ఎడుతున్నారు కదా అర్థం.
ఏడుస్తాను నువ్వు ఆడ అత్తని చూసినాడు ఏడుస్తాను చూడు.
నన్ను చూడగానే ఇట్లా
పాటిందమారా ఈ పాట, అటు నువ్వే ఇటు నువ్వే
అదే బలరామ చంద్రయో బలరామ చంద్రయో
బలరామ చంద్రయ్యో.
అయ్యో బలరామ నరసయ్యో బంగారితో బట్టి బయలల్లు తుంటి
అవాడు పెట్టు సెట్.
సో గైస్ దగ్గర దాకా వచ్చేసినాం ఫైనలీ. సో గైస్ ఫైనల్ అయితే అత్తగారి ఇంటికి వచ్చేసింది. కొత్త అట్లే అడ్రస్ వేరే వాళ్ళని తెలుసుకొని మరి
కానీ కొత్త బాగుంది.
భయం అవుతుంది నాకు.
సో గైస్ మనమైతే ఇప్పుడు దీనికి ఇగో ఇప్పుడు ఆంటీ వచ్చి
పిచ్చి పిచ్చి నన్ను ఏమన్నా అంటే నేను హర్ట్ అవుతా బ్రో,
నువ్వు హట్ అవ్వు ఏమవ్వు పడాలి తప్పదు.
ఎందుకంటే మా అమ్మ తర్వాత ఆమెనే అనుకున్నాను, కానీ ఇప్పుడు ఏమో చూడాలి.
దెంగే ఎందుకు వచ్చినా అనాలి, చల్ల పడుతుంది నాది పోయమ్మా.
అట్లా అన్న బూతులు అన్న మింగే అంటది కాదు.
అట్లా ఏం మాట్లాడదు, మీరు బూతులు మాట్లాడతారు. ఫోన్
కల్లాంటి సుక్కల్లో ఏగు సుక్క నువ్వయ్యి మా కండ్ల ముందే.
చుట్టాలే కదా, ఎందుకు భయపడుతుంది?
వస్తున్నాయి, నడు నడు నడు, డోర్ డోర్ తీయ, డోర్ తీసి లోపలికి వెళ్ళండి. అరే నువ్వెందుకు రావా?
పిచ్చి పట్టిందా నీకు? అది ఏదో చేస్తుంది ఏంటని చూస్తున్నా.
సరదా అని పట్టుకుంది.
అమ్మా చందా
ఇదేనా
నువ్వు దానిలోకి వరకు వస్తావే, నాకే ఇదే తేడా.
అన్ని చందా
కొత్త ఇల్లు ఇది బాగుంది. దానికన్నా మంచిగా ఇది, దానికన్నా టీవీ పెట్టుకొని చూస్తుంది చూడు.
అన్నిటికన్నా ఇది బాగుంది.
టీవీ చూడు ఎంత పెద్దగా ఉందో.
అలాంటే ఉన్నోళ్ళు బ్రో.
ఏందో అంత మంచిదేనా?
అంత మంచిది. ఏ సంగతి మరి? నా కొడుకు ఏడి?
కొడుకు కోడలు మాట్లాడడానికి వచ్చింది.
ఇగో ఈవిడని అడగండి, నేను అప్ప కోసం వచ్చా.
మీరు ఇద్దరు రమ్మని,
రాగానే స్టార్ట్ చేసినావా?
అంటుందా? చెప్పే.
ఇద్దరు రమ్మని ఫోన్ చేసిన. ఒకటి ఎందుకు వచ్చింది?
చక్కగా
అంటే
ఇద్దరు రమ్మన్నా ఒక్కలేదు.
డైరెక్ట్ గెట్ అవుట్ అన్నది.
అట్లా కాదు అత్తమ్మా.
మాట్లాడదామని వచ్చిందే.
ఏం మాట్లాడతారు?
ఏమో ఏదో పర్సనల్గా మాట్లాడాలంట.
నేనేం మాట్లాడి ఇప్పుడు?
ఆయన రాని నేనేం చేయాలి?
నేనేం మాట్లాడా? నీకేం జవాబు ఇయ్యా?
మరి నువ్వు ఇవ్వకపోతే ఎవరిస్తారు నాకు జవాబు?
నేను ఇయ్యా అని తోలుకోరా నుండి
ఆడు వస్తలేడు.
నువ్వు తోలుకోరావాలా? వస్తలేడంటే ఎట్లా?
నేను ఎంతసేపు అడిగినా వైజాగ్లో రిక్వెస్ట్ చేసినా లేదా?
మరి నేను నిన్ను ఎన్నిసార్లు అడిగినా? నన్ను వైజాగ్ పోయి అడిగినావు. నేను నీ ఫోన్ ఎన్నిసార్లు అడిగినా? నేను కూడా రావాలి వైజాగ్. నువ్వేమన్నా వైజాగ్ వస్తానన్నారా మౌనిక? అత్తమ్మ 15 గంటలు బ్యాక్ పెయిన్ ఉంది కదా, కష్టమైతే నీకు అనబట్టి ఏడ్చిన అడుగు. నేను కూడా ఏడ్చింది
మనం ఎందుకు తీసుకోవాలి?
ఎట్లా వస్తుంది బస్సులో? నేనే ఎట్లా అయిపోయి వచ్చిన ఒక మనిషి.
అవును, బస్సు పెట్టిన వాళ్ళు ఇంకో 2000 ఎక్కువ పెట్టి ఫ్లైట్ తీసుకోవాల్సింది. అక్కడ నెత్తి పగలబడి తీసుకొని వస్తుండేవాడిని.
అని తోలుకొస్తుంటానికి ఏదో జరుగుతుంది. అది కరెక్ట్ అడు నార్మల్గా లేదు,
పిస పిస చేస్తున్నాడు కొంచెం.
అర్థమైందా? అడు వానికి కొంచెం ఏమో మిస్టేక్ అవుతుంది, అయింది ఆల్రెడీ. ఆ మిస్టేక్ అనేది నేను తీస్తా కానీ నాకు తెలుసా కానీ ఏందన్నది ఎట్లా
కాదు, మీ కోడలు ఏదో డిసిషన్ తీసుకుని చెప్పడానికి వచ్చింది ఇప్పుడు.
ఇప్పుడు ఏం మాట్లాడు తర్వాత?
ఇప్పుడు మాట్లాడకపోతే ఎట్లా? నా జీవితం ఇంకా ఖరాబ్ అయిపోతుంది ఇట్లనే. మీ కొడుకుని నమ్ముకొని ఉంటే ఇక నేను
నిజమా కలా, నిజమా కలా.
మీ కొడుకుని నమ్ముకొని ఉంటే పోతుంది.
నన్ను నమ్మినావు కదా?
నిన్ను నమ్ముతా, ఆయన నమ్మనికి ఛాన్స్ లేదు. 100%లో 10% కూడా నమ్మలేకపోతున్నా నేను ఆయన.
కాదు మౌనిక, నన్ను నమ్ముకుంటే ఓకే కదరా. నా కొడుకు నేను పెళ్లి చేస్తున్నా కదా,
నాకు తెలియదమ్మా, అదేదో నీతో సీరియస్గా మాట్లాడతాను వచ్చింది ఏదో.
నేను కూడా సీరియసే మాట్లాడతాను, ఇద్దరు రమ్మన్నా.
ఆయన వస్తలేడు. ఆయన
కలిసి ఉంటే ఉండుర్రి, కానీ పక్కన వాళ్ళకి వీళ్ళకి టెన్షన్ అయిందని చెప్పి వీళ్ళకి ఉండదా ఇంట్లో?
ఇప్పుడు ఏదుందో క్లారిటీ చెప్పాలి కదా ఆమెకి. ఆమెకి చెప్పండి ఎట్లా జరుగుతుంది? పెద్దోళ్ళు చెప్పాలి ఏదున్నా.
నేను ఒక ఆయన ఉన్నా కదా, మీరు ఏదో ఒకటి చెప్తారు అడిగేది, నేను ఒక టెన్షన్ పడాలి ఇంట్లో.
అందుకోసం వచ్చి మాట్లాడదామని చెప్పి వచ్చిన
మీరు ఆడ ఎంతమంది ఉంటారు? నేనేగా, మామయ్య ఉన్నాడా? మీరు లేరు.
నేను. వచ్చి
సోపతలు తెలియదు మీ గురించి నేను ఆలోచించుకుంటే
కాదత్తమ్మా, నేను వచ్చి మాట్లాడదామనే వచ్చిన ఇంత దూరం. నేను ఎందుకు వస్తా చెప్పండి మీరు?
ఏం మాట్లాడదు? దేని గురించి మాట్లాడదు కదా.
నేను చెప్తా తర్వాత, నేను ఆపేస్తున్నా వీడియో.
మాట్లాడుతున్నా, ఫ్రెష్ అవుతా, ఫ్రెష్ అయినా
సరే కట్ చేసుకో, తర్వాత నేను మాట్లాడదు. ఇప్పుడు ఏం మాట్లాడా? నా కొడుకు నేను ఏం మాట్లాడతా?
ఆమె నీతో మాట్లాడుతా అంట, మేడం మాట్లాడతా.
నేను మాట్లాడతా మీతోటి.
సరే, ఈలో ఫ్రెష్ అవ్వ, నేను అప్పాలు తింటా.
అప్పలే తినుండి. ఆకలి నచ్చిన మన మాతమ్మ దగ్గరికి పోతే కోపంతో ఏం పెట్టలే అంటాము.
లేదు లేదు,
ఆమె నేను అత్తమ్మనే అనుకుంటలేదు, చెప్పి పోదామని వచ్చింది.
నేను ఎవరింట్లో తినాలనుకోవట్లేదు, చేయి కూడా
నేను నమ్మిన ఆశను అల్లిన నీడను కలగా మార్చేసా.
అడగాలనుకోవట్లేదు.
ఏమన్నా తిన్నావా? ఏమన్నది ఎవరింట్లో అన్నం తినాలనుకుంటే చేయగడుకోని అనుకుంటా.
బయట బకెట్ పెట్టాడు, స్నానం చేసి వస్తుంది.
మరి కాడికి వెళ్ళిపోయి అంటే అక్కడనే చెప్పి అట్టే కొనుంటుంది.
అందుకోసమే లోపలికి రాలే, ఇంత దూరం ఇంతే వచ్చిన ఇప్పుడు ఇట్లానే మాట్లాడి
ఇది లోపలికేనా? బయట అంటే గేట్ బయట బయట అది.
ఇది తీసుకొచ్చి నేను చెప్పిన వద్దే, ఎందుకు ఏమన్నా తన్నులు పడిపిస్తారు.
ఎంతకైనా సర్లే, నేను మాట్లాడ అమ్మ, నేను ఒక 5 నిమిషాలు మేము ఫ్రెష్ అయినాక నీతో కూర్చోబెట్టి మాట్లాడు. నిజంగా జోకా, సీరియస్ గా ఏదో మాట్లాడుతూనే వచ్చింది. ఫస్ట్ రానన్నది, మళ్ళీ వద్దులే అన్నది, కానీ మళ్ళీ వచ్చినాం.
మాట్లాడింది.
మీరు నిర్ణయాలు మీరు తీసుకుంటారు, వీళ్ళు ఓకే అనాల్సి వస్తుంది. పరిస్థితి అట్లా వచ్చింది.
అసలైన రాడున్నాడు కాబట్టి నేనేం మాట్లాడతా?
మీ కొడుకు ఫోన్ చేయండి, ఏం చేద్దాం అనుకుంటున్నా, పిల్ల లైఫ్ ఏంది ఇదంతా అని చెప్పి. ఎన్ని రోజులు అయితే 15 రోజులు అవుతుంది లేక మధ్యలో అట్లనే వెళ్ళిపోయిండు నెల, ఇప్పుడు 15 రోజులు.
అంటే వీడియో చేయాలి ఇంట్రెస్ట్ లేదు నేను ఇప్పుడు. నువ్వు
ఇప్పుడు వీడియో చేయకపోతే ఎట్లా? సంపాదించింది దీని మీద, కూర్చుంది దీని మీద, కొన్న దీని మీద, అన్ని దీని మీద. ఇప్పుడు ఇది లేకపోతే లైఫ్ ఎట్లా?
మైండ్ కరెక్ట్ లేదు కదా, మనం అర్థం చేసుకోవాలి. నువ్వు చెయ్యి, అక్క వీళ్ళతోని.
ఎన్నిసార్లు అర్థం చేసుకోవాలి? ఆయన అలా చేసే పనులు నీకు తెలియదు.
మనిషికి
అయినా మీరు కొడుకుకే సపోర్ట్ చేస్తారు, వదిలేసేయండి.
ఏ అంతే, నువ్వు నా బిడ్డవే అని కాదనుకుంటున్నా కదా.
అంతే అంతే.
నాకు అట్లా అనుకో, నా బిడ్డ
అరే బంద్ చేసేసేయండి, నేను ఫ్రెష్ అయిన తర్వాత మాట్లాడతాను.